ఈ ఓంకార ధ్యానము ఎలా చేయాలి? సనాతన ధర్మయోగ ధ్యానాల గురించి మనం తెలుసుకుంటున్నాం. సనాతన ధర్మయోగ ధ్యాన తరగతులు ప్రతి సోమవారాలు మనం చెప్పుకుంటూ ఉన్నాము. సాధకులందరికీ అందరూ చేస్తూ తరిస్తున్నారు. కావున సనాతన మహర్షులు సనకాది నారదాది వాల్మీకాది వ్యాసాది శుకాది మహర్షులు దేశానికి అందించిన దివ్య సందేశములు, ఉపనిషత్తులు, పురాణములు, రామాయణము, భాగవతము, భారతాది గ్రంథముల రూపమున లోకానికి అందించినారు మన మహర్షులంతా. అందుకోసము ఓంకార ధ్యానము ఎలా చేయాలి? కొంతమంది ఆ ఓం అంటున్నారు. అలా సాధకులైనటువంటి వారికి ఆకారము బ్రహ్మ, ఉకారము విష్ణువు, మకారము శివుడు. కావున అర్ధమాత్ర స్వరూపమైనటువంటిది ఓంకారము పరబ్రహ్మము. కావున ఓం అనే పదమును ఆ ఉచ్చరించుట నిమిత్తమై, సాధకులకు తెలియచేయుట నిమిత్తం ఆ ఓం అని చెప్పుతూ వచ్చినారు. కానీ ఓంకారం అలా పలకకూడదు. ఓ ఈ ఓంకార ధ్యానము తైలధారామివాచ్ఛిన్నం దీర్ఘఘంటా నినాదవత్ ఉపాస్యం ప్రణవస్యాగ్రం యస్తం వేదస వేదవిత్. తైలధార వలె, ఏ తైలము అనగా నూనె పోవుచుండగా తెంపు పోనట్టుకుంటా ఎలా కారుచున్నదో, ఒక దేవాలయంలో మందిరంలో గంట కొట్టినప్పుడు ఎలా దీర్ఘముగా నాదం వినబడుచున్నదో, ఈ ఓంకారోచ్చారణ చేసినప్పుడు దేవాలయంలో గంట కొట్టినప్పుడు ఆ ఓం అనటం లేదు. ఓంకారనాదము ఓం అనే శబ్దం ఎలా వచ్చుచున్నదో, అకారము బ్రహ్మ, ఉకారము విష్ణువు, మకారము శివుడు, ఈ అర్ధమాత్ర స్వరూపమైనటువంటి ఓంకార పరబ్రహ్మము అకార ఉకారము మకారము గెలిచి అర్ధమాత్ర స్వరూపమైన ఓంకారము, ఓంకారము పరబ్రహ్మము యొక్క నామవాచకము, పరబ్రహ్మ స్వరూపము. కావున ఈ ఓంకారోచ్చారణ ఎలా చేయాలి? ఈ ఓంకారోచ్చారణ బాగా చేస్తే సమస్త పాపములు తొలగింపబడి మోక్షము సిద్ధిస్తుంది. సమస్తము కూడా అనుకున్నవి ఏమి అనుకున్నారో సమస్తము సిద్ధిస్తుంది, సమస్త సిద్ధులు కలిగిస్తుంది. వ్రస్వో దహతి పాపాని దీర్ఘో మోక్షప్రదాయక ప్లుతస్తు సర్వసిద్ధ్యస్యాత్ త్రివిధోచ్చారణేన తు. ఈ ఓంకారోచ్చారణ వ్రస్వో దహతి పాపాని, వ్రస్వము దీర్ఘము ప్లుతమని మూడు రకాలుగా, వ్రస్వము దీర్ఘము ప్లుతము. వ్రస్వో దహతి పాపాని, ఈ వ్రస్వము అనగా ఒక కన్ను రెప్పపాటు చిన్నగా ఇట్లా తెరిస్తే ఎంతసేపు అది దాని పేరు రస్వము. రస్వం అనే పదమునకు సమయం ఎంతంటే కన్ను మూసి చిన్నగా మూసి తెరిస్తే ఎంత సమయం అంత సమయము ఒక మాత్ర కాలము అన్నారు దాన్ని. ఇంకా మహర్షులు ఏం చెప్పినారంటే మోకాలు చుట్టూ ఇట్లా ఓ ఇట్లా చిటికేస్తే ఎంత సమయమో దాన్ని వ్రస్వకాలము అన్నారు. వ్రస్వో దహతి పాపాన్ని, ఇంతసేపు మీరు స్మరణ చేసిన ఓంకార ధ్యానం చేసిన సమస్త పాపములు తొలగిస్తుంది. వ్రస్వో దహతి పాపాని దీర్ఘో మోక్షప్రదాయక ప్లుతస్తు సర్వసిద్ధ్యస్యాత్ త్రివిధోచ్చారణేన తు. ఈ వ్రస్వముగా ఎవరైతే దీర్ఘోచ్చారణ ఓంకారోచ్చారణ చేస్తారో సమస్త పాపములు తొలగింపబడతాయి. దీర్ఘము అనగా రెండు రస్వములు, అనగా రెండు సార్లు ముఖాలు చుట్టూ చిన్నగా తిప్పి చిటికేస్తేంత సమయం దాన్ని దీర్ఘము అంటారు. ప్లుతస్తు సర్వసిద్ధ్యస్యాత్, ప్లుతం అనగా మూడు సార్లు ముఖాలు చుట్టూ చిన్నగా తిప్పుతూ చిటికేస్తే ఎంత సమయం దాన్ని ప్లుతమంటారు. ఈ ఒక్క భాగము రెండు భాగాలు మూడు భాగాలుగా ఈ ప్లుతముగా ఎవరైతే ఓంకారోచ్చారం చేస్తారో సర్వసిద్ధిస్యాత్, సమస్త సిద్ధులు అనగా సమస్త కామములు సిద్ధిస్తాయి, అనగా సమస్త కోరికలు సిద్ధిస్తాయి, వాళ్ళు ముక్తాత్మలైపోతారు అని ఓంకార ధ్యానము చేయుచున్నటువంటి పుణ్యపురుషులు ఎవరైతే హ్రస్వోదహతి పాపాని దీర్ఘో మోక్షప్రదాయక ప్లుతస్తు సర్వసిద్ధ్యస్యాత్ త్రివిధోచ్చారణేన తు. ఈ త్రివిధ విధములైన ఓంకారమును కొంచెము ఒక చిన్నగా చేసినప్పుడు హ్రస్వ మార్గములు అనగా చిన్నగా ప్లుతము ఒక్క మార్గము చేస్తే పాపాలు ఒక్క చుట్టుమకాలు చుట్టు తిప్పి చిటికేస్తే ఎంత సమయమో అంత సమయము మాత్రకాలము అంటారు. ఆ మాత్రకాలం చేస్తే పాపాలు తొలగిపోతాయి. రెండు మాత్రల కాలము ఓంకార ధ్యానం చేస్తే మోక్షము సిద్ధిస్తుంది. మూడు మాత్రల కాలమును ఓంకార ధ్యానం చేస్తే సమస్త సిద్ధులు ప్రాప్తిస్తాయి, వాళ్ళు ముక్తాత్మలు అయిపోతారు. త్రివిధోచ్చారణేనతో ఇట్టి ఓంకార ధ్యానము అంత గొప్పది సుమా. అందుకోసమే ఓంకార ధ్యానము చేయుచుండగా అకారము బ్రహ్మ, ఉకారము విష్ణువు, మకారము శివుడు. కావున బ్రహ్మాతు పూరకో జ్ఞేయః, బ్రహ్మాతు పూరకో జ్ఞేయః, కుంభకో విష్ణురుచ్యతే రేచకస్తు తథా జ్ఞేయో చరాచరమయ శివః. ఈ ఓంకారమును బ్రహ్మాతు పూరకో జ్ఞేయః, పూరకము బ్రహ్మస్వరూపము, కుంభకము విష్ణు స్వరూపము, రేచకము చరాచర స్వరూపుడైనటువంటి చరాచర ఈ సృష్టి యందు నిమిడీకృతమైన పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి పరమేశ్వర స్వరూపము రేచకము. అందుకోసమే ఈ పూరకము ఇప్పుడు బొటన వేల ద్వారా ఇలా పట్టుకొని ఈ చంద్రనాడి ద్వారా చిన్నగా పూరిస్తూ ఉన్నప్పుడు బ్రహ్మోపాసన చేయాలి. బ్రహ్మను ఉపాసిస్తూ కుంభక యోగము ఈ వంగరం వ్రేలతో ఇలా పట్టుకొని చంద్రనాడిని మూసేసి మళ్ళా కుంభక యోగం చేసినప్పుడు విష్ణును స్మరణ చేస్తూ మళ్ళా సూర్యనాడి ద్వారా చిన్నగా ఎప్పుడైతే మనం రేచించినామో పరమేశ్వరును ప్రార్థన చేస్తూ ఎవరు ఓంకారాచారణ చేస్తారో వాళ్ళు పరబ్రహ్మ స్వరూపులై భాషిస్తారు, త్రిమూర్తి స్వరూపులై భాషిస్తారు. నిరాకారమైన పరబ్రహ్మమే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపంలో భాషిస్తుంది ఆ పరబ్రహ్మము. కావున ఈ ఓంకారోచ్చారణ ఎవరు చేస్తారో వారు ముక్తాత్ములైపోతారు. అందుకోసమే ఈ ఓంకారము ఎవరు ఉచ్చరిస్తున్నటువంటి వారు ఈ చరాచర స్వరూపుడైన పరమేశ్వరాకారాన్ని పొందుతారు. అందుకోసమే గురుదేవులు ఉపదేశమిచ్చే ముందు ఓంకారాన్ని, ఓంకారము సప్తకోటి మంత్రములలోకెల్లా ఉత్కృష్టమైంది ఓంకారము. కావున ఈ ఓంకారాన్ని గురుదేవుడు మంత్రోపదేశము చేసముందు ఈ ఓంకార మంత్రమును ముందుగా చేర్చి అక్కడ శక్తి క్రియ ఆ జగన్మాత లక్ష్మీ పార్వతి సరస్వతి బీజాక్షర స్వరూపములైనటువంటి బీజాక్షరములతో సహా తన ఇష్టదైవమైనటువంటి మంత్రమును చేర్చి మూలమంత్రము, సదామంత్రము, అజప గాయత్రిని మూడు మంత్రాలు గురుదేవుడు ఉపదేశం చేస్తాడు. ఎవరైతే ఈ ఓంకారాన్ని ఉచ్చారణ చేస్తూ గురుదేవులు ఇచ్చినటువంటి మంత్రమును ఎవరు జపం చేస్తారో వారు భవబంధ విముక్తులైపోతారని వేదవ్యాసాది మహర్షులు లోకానికి అందించిన దివ్య సందేశము. అందుకోసము ప్రతిరోజు మీరు గురుదేవులు ఇచ్చినటువంటి మంత్రమును, ఆ మంత్రమునకు ముందుగానే ఓంకారం ఉంటుంది కావున ఆ ఓంకారంతో పాటు ఆ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం జగన్మాత్రే నమః అనే పదములకు బీజాక్షర సహితమైనటువంటి మంత్రములు జపం చేస్తూ ఇచ్ఛా క్రియ శక్తి స్వరూపములైనటువంటి బీజాక్షరములతో పాటు ఎవరైతే గురుదేవులు ఇచ్చినటువంటి మంత్ర జపమును ఎవరు జపిస్తుంటారో ఈ ఓంకారమును అనగా గురుదేవులు ఉపదేశం ఇచ్చినప్పుడే బీజాక్షర సహితమైనటువంటి మంత్రమునకు చేర్చి ఉపదేశం ఇస్తారు. కావున ఎవరైనా ఈ సృష్టిలో ఏ మంత్రమైనా సరే గురుద్వారా ఉపదేశమును పొందినటువంటి మంత్రమే సిద్ధిస్తుంది, ఇతర మంత్రములు సిద్ధించవు అని మహర్షులు ఉపదేశం చేసినారు. పుస్తకముల యందు ఉన్నాయి కదా, పుస్తకములలో చూసుకొని జపం చేసుకోవచ్చు కదా, ముక్తి పొందుతామంటే పూర్వకాలమునందు రాక్షసులు అసురులంతా పుస్తకములలో ఈ విద్యను ఆర్జించి అది స్వీకరించి జపము చేసి సిద్ధులు పొంది సమస్త శక్తులు సంపాదించుకొని లోకకంటకులై విహరించి పుణ్యపురుషులు బాధించే సమయంలో మహర్షులంతా ఏకమయ్యి సత్పురుషుల దగ్గరికి గురువు దగ్గరికి వెళితే గురువు సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటాడు. కావున గురవో నిర్మలశాంతాః సాధవో మితభాషినః కామక్రోధ వినిర్ముక్తాః సదాచార జితేంద్రియాః. గురుదేవులు జితేంద్రియులై ఉంటారు, సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటారు, ఆచరింప చేస్తుంటారు గురువులు. కామక్రోధ లోభ మోహ మదము మాత్సర్యములు జయించిన వారులై సనాతన ధర్మాన్ని ఆచరించిన వారులు గురువులు. కావున అట్టి గురువుల చెంతకు వెళ్ళి అట్టి మహర్షుల ద్వారా ఉపదేశాన్ని పొందిన ద్వారానే ఆ మహర్షుల ద్వారా గురువు ద్వారా ఉపదేశాన్ని పొందిన మంత్రమే సిద్ధించును కాక, ఆ గురువు ద్వారా పొందలేనటువంటి మంత్రములు సిద్ధించకుండును కాక అని శాపన పెట్టినారు మహర్షులు.
సనాతన ధర్మమును ఆచరిస్తూ సద్గురువులైన వారి దగ్గర ఉపదేశాన్ని పొంది, మరి గురువులు ఎంతమంది ఉన్నారు, మధుమాంసాలు తింటుంటారు, ఆ మాధవును స్మరణ చేస్తుంటారు. అది గురు మధుమాంసాలు మానేసి సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ సర్వేశ్వర చింతన చేసినప్పుడే మంత్రసిద్ధి పొందుతారు. కోట్ల జన్మలెత్తినప్పటికైనా మధుమాంసాలు తింటూ, బీడి తాగుతూ, నేను సారాయి తాగుతాను, ఆకేసుకుంటాను, ఇవన్నీ ఉన్నప్పుడు మంత్రసిద్ధి పొందలేరు. ఆ అగ్ని నాలుక అంటే తన శరీరంలో ఉన్న సమస్త దేవతలంతా కూడా తృణీకరిస్తారు. మధుమాంసములు మానేసి దుర్గుణాలను త్యజించుకొని సన్మార్గ ప్రవర్తకులైనటువంటి పుణ్యపురుషులకే మంత్రసిద్ధి పొందుదురుగాక అని ఆశీర్వదించినారు. అందుకోసమే ఇక్కడ సద్గురును ఆశ్రయించి మధుమాంసాలు మానుకొని మాధవును స్మరణ చేస్తూ సన్మార్గ ప్రవర్తకులై సర్వేశ్వర చింతన చేస్తున్నటువంటి పుణ్యపురుషులకే మంత్రసిద్ధి పొందుతారు. వాళ్ళు సర్వసిద్ధులు పొందుతారు. వారు జ్ఞానసిద్ధిని పొంది ఈ జన్మలోనే ముక్తాత్ములవుతారని మన మహర్షులు సనాతన ధర్మశాస్త్రముల యందు నుడివినటువంటి ఈ దివ్య సందేశమును అందరూ ఆచరిస్తున్నారు. అట్లా ఆచరించిన పుణ్యపురుషులే తరిస్తారు. అందుకోసమే మీరందరూ కూడా ఓంకార ధ్యానము లేవగానే, ఒక ఇంట్లో లేవగానే ఓంకార ధ్యానము, సర్వం ఓంకార ఏవ, జలముల యందు ఓంకారము వినబడుతుంది. జలజల గలగల పారుతున్నటువంటి నదీ జలముల యందు, కోనల యందు ఏ నదులు ప్రవహిస్తుంటే ఓంకార శబ్దం వినబడుతూనే ఉంది సుమా. ఒక గుండు పైన ఒక పెద్ద దెబ్బ కొట్టండి, ఏ ప్రతి సృష్టిలో ప్రతి ధ్వని యందు కూడా ఓంకార శబ్దము నిమిడీకృతమై ఉన్నది. అందుకోసమే ఓంకార ధ్యానము సర్వం ఓంకార ఏవ అని మాండూక్యోపనిషత్తునందు సర్వం ఓంకార ఏవ, సర్వము ఓంకార స్వరూపమే. ఎవరైతే ఈ ఓంకారోచ్చారణ చేస్తూ నిరాకారమైన పరబ్రహ్మము బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపంలో భాషిస్తున్నాడు, ఆ పరబ్రహ్మమే కావున ఈ త్రిమూర్తులను ప్రార్థన చేస్తూ గురుదేవులు ఇచ్చినటువంటి మంత్రాన్ని ఎవరు జపము చేసుకుంటూ ఉంటారో ఆ నిరాకార పరబ్రహ్మమైనటువంటి ఆ నిరాకార పరబ్రహ్మ స్వరూపులుగా భాషిస్తారు సాధకులు. ఈ వాళ్ళకి ఇంకా కడసారి జన్మ, ఇంకా జన్మ ఉండదు, వాళ్ళు ముక్తాత్ములు అయిపోతారు. అందుకోసమే మీరందరూ లేవగానే ఓంకారోచ్చారణ చేస్తూ మీరు పరమాత్మ చింతన చేసుకుంటూ అందరు ముక్తాత్ములు కావాలని కోరుతూ ఓ.